హాయ్ లెర్నర్స్, నేను మీ SIVA SURAMPUDI మైండ్ కోచ్ని మాట్లాడుతున్నాను. ఇప్పుడు నేను మొదలు పెడుతున్నాను twenty one days mind mastery challenge. ఒక ప్రయాణం మీ థాట్స్, మీ ఎమోషన్స్, మీ Habits మరియు మీ లైఫ్ స్టైల్ని కంప్లీట్గా మార్చగలదు. ఇది కేవలం ఒక వీడియో మాత్రమే కాదు, ఇది ట్వంటీ వన్ డేస్ అంటే ఇరవై ఒక్క రోజుల స్పెషల్ జర్నీ. ప్రతిరోజు పది నిమిషాల వీడియో చూస్తే మీ మైండ్ గురించి కొత్త రహస్యాలు, చాలా అద్భుతమైన సీక్రెట్స్ తెలుసుకుంటారు. ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. ఇప్పుడు మీకు గజనీ సినిమా గుర్తుందా? హీరోకి ఒక యాక్సిడెంట్ వల్ల మెమరీ ప్రాబ్లం వస్తుంది. అతను షార్ట్ టర్మ్ మెమరీని నోట్స్, టాటోస్ ద్వారా మేనేజ్ చేస్తాడు. అక్కడ మన మైండ్ ఎంత శక్తివంతమైందో మనం గమనిస్తాం. మన మైండ్కి ఒక సిస్టమ్ ఉంది, కానీ మన మనసుకు దాన్ని ఎలా వాడుకోవాలో నేర్పించాలి. అదే ట్వంటీ వన్ డేస్ ఛాలెంజ్లో మీరు నేర్చుకుంటారు. మరి ట్వంటీ వన్ డేస్లో మీరు ఏం నేర్చుకుంటారు అనేది నేను ఇప్పుడు స్క్రీన్ షేర్ చేసి మీకు చూపించబోతున్నాను. ఈ ట్వంటీ వన్ డేస్ ఛాలెంజ్లో step number one, basic awareness. మొదట మనం సింపుల్ క్వశ్చన్స్తో మొదలు పెడదాం. అసలు మనసు అంటే ఏంటి? Conscious mind versus subconscious mind అంటే ఏంటి? మైండ్ అండ్ బ్రెయిన్ వీటికి మధ్య తేడా ఏంటి? థాట్ ప్రాసెస్ ఎలా వర్క్ అవుతుంది? ఇవన్నీ చిన్న చిన్న రియల్ లైఫ్ ఎగ్జాంపుల్తో మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా step number two, mind functions ఇక్కడ మీరు తెలుసుకుంటారు. So positive versus negative thinkings ఎలా వర్క్ అవుతుందో, Beliefs ఎలా ఏర్పడతాయి, ఎమోషన్స్ మీద మైండ్ యొక్క ప్రభావం ఎలా ఉంటుంది, విజువలైజేషన్ పవర్ కూడా తెలుసుకోబోతున్నాం. స్టెప్ నెంబర్ త్రీ, ప్రాక్టికల్ లైఫ్లో మైండ్ ఇది చాలా ఆసక్తికరం. Overthinking ఎలా తగ్గిస్తుంది, Overthinking ఎందుకు వస్తుంది, Stress, టెన్షన్, Anxiety మనసులో ఎలా పుడతాయి, Confidence, Habits ఇవి మైండ్తో ఎలా లింక్ అవుతాయి. ఉదాహరణకు రామాయణంలో హనుమంతుడు తన శక్తిని మర్చిపోతాడని, తనకు ఉన్నటువంటి పవర్ని మర్చిపోతాడు. జాంబవంతుడు దాన్ని మళ్ళీ ఒకసారి జ్ఞాపకం తెస్తాడు. అప్పుడు హనుమంతుడికి కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. సో ఇది మైండ్ వర్కింగ్కి పర్ఫెక్ట్ ఉదాహరణ. Step number four, mind development tools మీకు పరిచయం చేయబోతున్నాను. ఇక్కడంతా కూడా ప్రాక్టికల్ టూల్స్ మాత్రం ఉంటాయి. అంటే మనం జర్నలింగ్ రాయడం, విజువల్ చేయడం, positive self talk, subconscious mind reprogramming, memory boosting techniques. So example ఏంటంటే దంగల్ మూవీలో అమీర్ ఖాన్ ఒక గర్ల్కి విజువలైజేషన్ నేర్పించాడు. Step number five, అడ్వాన్స్డ్ అండర్స్టాండింగ్, గోల్ సెట్టింగ్స్ గురించి mind power ఎలా వాడుకోవాలి, మైండ్ అండ్ బాడీ కనెక్షన్స్ ఎలా మనం ఏర్పరచాలి. అదేవిధంగా success mindset, for example Bhagavad Gita, మన ఏవ మనసేహం కారణం బంధ మోక్ష, అంటే మనసే అన్నిటికీ మన బంధం, మన విముక్తి. సో ఫ్రెండ్స్, ఇది కేవలం ఒక ఇంట్రడక్షన్ మాత్రమే. ఇప్పటి నుంచి ప్రతిరోజు ఒక కొత్త వీడియో వస్తుంది. మీరు మొదటి రోజు మనసు అంటే ఏంటి చూసి, రెండవ రోజు కాన్షియస్ వాయిస్ సబ్ కాన్షియస్ మైండ్లోకి వెళ్ళాలి. అలా మొత్తం ట్వంటీ వన్ డేస్, ఇరవై ఒక్క రోజులు కంటిన్యూస్గా చూడాలి. ఈ ప్రయాణం ముగిసేసరికి మీ మైండ్ మీద మీకు క్లారిటీ, ఫుల్ క్లారిటీ వస్తుంది. కంట్రోల్ అండ్ మైండ్ మాస్టరీ వస్తుంది. నెక్స్ట్ వీడియో మిస్ అవ్వకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ మరియు ఫాలో చేయండి. బెల్ ఐకాన్ ఆన్ చేయండి. కామెంట్లో టైప్ చేయండి, I'm ready for mind mastery. Let's start this beautiful journey together.